బ్రెజిల్లో ఓ మహిళ తన భర్తతో కలిసి షాపింగ్ మాల్కు వెళ్ళింది. అక్కడ ఇద్దరూ కలిసి షాపింగ్ చేస్తున్నారు. మహిళ తన సెల్ ఫోన్ని ప్యాంట్ జేబులో పెట్టుకుని కావలసిన వస్తువులు తీసుకుంటోంది. కాసేపటికి ఉన్నట్లుండి ఒక్కసారిగా మహిళ ప్యాంట్ జేబులో సెల్ ఫోన్ పేలిపోయి మంటలు ఎగసిపడ్డాయి. ఊహించని ఘటనకు అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. మహిళ భర్త అప్రమత్తమై మంటలు ఆర్పివేశారు. మహిళ చేతులు, నడుము భాగంలో తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియో అక్కడి సీసీ కెమెరాలో రికార్డైంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు. సాధారణంగా బ్యాటరీ దెబ్బతినడం వల్ల స్మార్ట్ ఫోన్లు పేలిపోతాయి. ఫోన్ పేలిపోవడానికి మరో ప్రధాన కారణం అధిక వేడి. అధిక వేడి వల్ల బ్యాటరీలోని కెమికల్ అరేంజ్మెంట్స్ దెబ్బతింటాయి. ఇది బ్యాటరీ లోపల విపరీతమైన వేడి పుట్టడానికి కారణమవుతుంది. ఫలితంగా బ్యాటరీ పేలిపోతుంది. ఫిజికల్ డ్యామేజ్, సూర్యరశ్మికి గురికావటం, సిపియులో మార్వేల్, ఛార్జింగ్లో సమస్యల వంటివి కూడా బ్యాటరీకి హాని కలిగిస్తాయి. అందుకే సెల్ ఫోన్ని వాడేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.